హాయ్ అండి. ఇవాళ రేపు మనం చాలామందిని చూస్తూ ఉంటాం. క్రికెట్ క్రికెట్ ప్లేయరు ఒక యాక్ట్రెస్తో కలిశాడు, ఒక యాక్ట్రెస్తో లవ్ అఫైర్ ఉంది, అది ఇది అనుకుంటూ ఉంటాం. మనకందరికీ తెలిసింది ఏంటంటే అనుష్క శర్మ ఉంది యాక్ట్రెస్, తను బాగానే సక్సెస్ బాగానే చూసింది తన తన లైన్లో. విరాట్ కోహ్లీ ఇప్పుడైతే అతని గురించి మనం చెప్పే చెప్పాల్సింది ఏం లేదనుకోండి. అయితే ఇట్లా ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ తరం వాళ్ళకైతే తెలిసింది ఇదొకటే, ఈ లవ్ స్టోరీ ఈ లవ్ స్టోరీ ఫలించి చక్కగా పెళ్లి చేసుకున్నారు వాళ్ళిద్దరు. కానీ ఒక టైంలో చాలా చాలా బ్యాక్కి వెళ్తే మనం అరవైలు పంతొమ్మిది వందల అరవై సిక్స్టీస్లోకి వెళ్తే అసలు వీళ్ళ వీళ్ళందరికీ కూడాను ఒక రకమైన ఒక రోల్ మోడల్ ఎవరు అంటే షర్మిలా ఠాగూర్ అని చెప్పచ్చు. షర్మిలాటాగోర్ కూడా చాలా సక్సెస్ఫుల్ యాక్ట్రెస్. ఆవిడ నేషనల్ అవార్డు కూడా వచ్చింది ఆవిడకి. ఆవిడ పటౌడీని పెళ్లి చేసుకున్నది. ఆయన్ని నవాబ్ ఆఫ్ క్రికెట్ అంటారు. యాక్చువల్గా నలభై క్రికెట్ టెస్ట్ మ్యాచ్లు ఆడారు ఆయన. ఆ రోజుల్లో ఐదు ఐదు రోజులు మ్యాచ్లు జరుగుతూ ఉండేవండి. అయితే ఆయన అట్లా చేసే ఆయన చాలా అసలు ఆ రోజుల్లో చాలా చాలా అంటే చాలా ఆడ ఆడపిల్లలు చాలా క్రేజ్గా ఉండేవాళ్ళు అతని మీద. ముఖ్యంగా అతన్ని పెళ్లి చేసుకోవటం అంటూ ఉంటే అతన్నే పెళ్లి చేసుకోవాలి అని కూడా ఒక ఒక నిర్దిష్టానికి ఒక డెసిషన్కి వచ్చేసిస్తారన్నమాట వాళ్ళు. వాళ్ళల్లో మన యాక్ట్రెస్ తమిళనాడుకి చెందిన యాక్ట్రెస్ జయలలిత కూడా ఉందండి. జయలలిత కూడా పెళ్లి చేసుకోవాలి అని అనుకుంది, కానీ మరి ఎందుకు జరగలేదో మరి అది దేవుడికి తెలుసు తెలుసు అయితే ఇప్పుడు వీళ్ళ గురించి చెప్పాలంటే మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ అంటారు ఈయన్ని. ఈయన test play test cricket player అనమాట. దాదాపు నలభై టెస్ట్లలో టెస్ట్ మ్యాచ్లలో ఆడా ఆడాడు స్కిప్పర్గా. స్కిప్పర్ అంటే కొంతమంది మూర్ఖులు ఏం చెప్పారంటే స్కిప్పర్ కాదండి ఆయన క్యాప్టెన్ అంటే క్యాప్టెన్నే స్కిప్పర్ అంటారు, స్కిప్పర్నే క్యాప్టెన్ అంటారు. అది తెలియని వాళ్ళకి మరి నేనేం చెప్పలేను. ఏదో నేను నేను ఏదో రంధ్రాన్వేషణలాగా ఏదో కోడిగుడ్లకి ఈకలు పీకినట్టుగా అట్లా ఎందుకు మీరు తెలిసి చేయండి, బాగా రీసెర్చ్ చేయండి, బాగా రీసెర్చ్ చేయండి. నిన్ను రీసెర్చ్ చేస్తావు, నీలాంటి వాళ్ళని రీసెర్చ్ చేశాను నేను, సరేనా? కాబట్టి పిచ్చి కూతలు కూయకుండా నేను చెప్పేది నచ్చితే వినండి, విని వినితే నచ్చితే గనక కంటిన్యూ చేయండి, లేకపోతే అవతల తీసి పడేయండి. అయితే నలభై టెస్ట్ మ్యాచ్లలో అతను బాగా బాగా రాణించాడు. ముఖ్యంగా టీమ్ టీం ఉన్న ఉన్న వాళ్ళందరూ అతని టీంలో ఉన్న వాళ్ళందరూ అతను గనక క్యాప్టెన్గా అతని క్యాప్టెన్సీలో కనుక ఆడితే విజయం మనదే అనుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఇది సిక్స్టీ అరవై దశకాల్లో అనమాట. ఆల్మోస్ట్ ఆయన ఇర ఇరవై ఒక్క సంవత్సరాలకే ఆయన మంచి ప్లేయరు. వాళ్ళ నాన్నగారు కూడా ఇఫ్తికర్ అలీ పట అలీ ఖాన్ పటౌడీ, ఆయన కూడాను ఆయన నవాబు పటౌడీ నవాబు పటౌడీ సంస్థానానికి.
ఆయన కూడా కొన్ని టెస్ట్ మ్యాచ్లు లండన్లో ముఖ్యంగా ఆడాడు. తర్వాత సబ్సీక్వెంట్గా ఏమైందంటే ఆ రోజుల్లో అంటే షర్మిలా ఠాగూరు ఈయనకి పెళ్ళి పెళ్ళి అవ్వలే అవ్వలేదు, ఇంకా వీళ్ళు కలవని సందర్భంలో అతను సిమి గరేవాల్ అనే ఒక స్మాల్ టైమ్ యాక్ట్రెస్, ఆ రోజుల్లో స్మాల్ టైం టైమ్ యాక్ట్రెసే, తర్వాత ఆవిడ టెలివిజన్లో కొంచెం బాగా మంచి పేరు సంపాదించుకుంది. ఇవన్నీ పెళ్ళి పెళ్ళిళ్ళు ఇవన్నీ కాదు, ఇవన్నీ వర్క్ అవటం లేదు అనుకు వర్కౌట్ అవ్వటం లేదు అనుకున్నదేమో. అయితే ఆవిడతో కాస్త ఫ్లర్ట్ అవుతూ ఉండేవాడు. ఎక్కడ చూసినా ఏ షూట్అవుట్లు, ఫోటో షూట్లకి, లేకపోతే టెస్ట్ మ్యాచ్లు అవుతుంటే అక్కడక్కడ ప్రత్యక్షం అవుతూ ఉండేది. అతను ఎక్కడ టెస్ట్ మ్యాచ్ జరిగితే అక్కడ ప్రత్యక్షం అవుతూ ఉండేది. అట్లాగూ వీళ్ళిద్దరు కూడాను చాలా క్లోజ్గా తిరుగుతూ ఉండేవాళ్ళు. ఎక్కడ చూసినా చిలక గోరెంకల్లాగా తిరుగుతూ ఉండేవాళ్ళు. ఆ ఆ టీము వాళ్ళు కావచ్చు, లేకపోతే ఆయనకి పరిచయం అయిన మన్సూర్ అలీఖాన్ పటౌడీ, అంటే ఈ పటౌడీ గారికి తెలిసిన వాళ్ళందరూ కూడా ఓహో he is going to get married with that lady అని కూడా అనుకునేవాళ్ళు అనమాట. సిమి గరేవాళ్ళని వారిని పెళ్లి చేసుకో సిమి గరేవాల్ని పెళ్లి చేసుకోబోతున్నాడు అని కూడా అను అనుకుంటూ ఒక రూమర్స్ కూడా వచ్చినాయి అనమాట. కానీ ఏంటంటే అరవై ఏడు అరవై ఏడు వరకు సాగింది. అరవై ఏడు నుంచి ఏమైందంటే షర్మిలా ఠాగూర్ ఈయనకి పరిచయం అయింది. బహుశా బహుశా ఆ రోజుల్లో సిమి గరేవాల్ ఏంటంటే చాలా ఒక ట్రెండ్ సెట్టర్గా ఉండేది. ఒక డ్రెస్ సెన్స్ కావచ్చు, లేకపోతే మోడర్న్గా కావచ్చు, ఒక స్టైల్లో కావచ్చు, చాలా మోడర్న్గా ఉంటూ ఉండేదన్నమాట. బహుశా ఆ వీళ్ళ ఇద్దరి స్నేహం చూసి అందరూ ఎందుకు అనుకున్నారంటే ఓహో వీళ్ళిద్దరూ సరైన జోడి, ఆల్రెడీ పటౌడీ అనేవాడు కింగ్, ఇది మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ అనేవాడు, ఆయన్ని ఆయన అందరూ కూడాను నవాబ్ ఆఫ్ క్రికెట్ అంటారు. ఈ నవాబు ఈ ఈ పటౌడీ ఎవరైతే ఉన్నారో ఇతను ఇతన్ని టైగర్ అని కూడా అంటారు. ఈ టైగర్ ఎవరైతే ఉన్నాడో ఆవిడ్ని ఆవిడ్ని లైక్ చేయడంలో పెద్ద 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 విషయం ఏముంది, ఇద్దరు కూడాను స్టైలిష్గా ఉంటారు, ఇద్దరు చాలా పాపులర్, అది ఇది. ఆ రోజుల్లోనే ఆ అప్పుడే అంత క్రితం రోజుల్లోనే ఏంటంటే లండన్లో ఒక కార్ యాక్సిడెంట్ జరిగింది. ఆ కార్ యాక్సిడెంట్ జరిగిన సమయంలో ఏంటంటే పటౌడీ నవాబ్ మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ అంటే ఈయన సైఫ్ అలీ ఖాన్ వాళ్ళ నాన్నగారి గురించి మాట్లాడుతున్నాం మనం, వాళ్ళ అమ్మ నాన్న గురించి, వాళ్ళ ప్రేమ, వాళ్ళ పెళ్ళి, వాళ్ళ వ్యవహారం గురించి మాట్లాడుకుంటున్నాం. అయినా అయితే ఆయన కుడి కంట్లో ఒక గ్లాసు పెంకు లాంటిది గుచ్చుకుపోయిందనమాట. గుచ్చుకుపోయిన తర్వాత తర్వాత సర్జరీ చేశారు. కానీ ఏంటంటే అది ఆ కంటి చూపు దాంతో అయిపోయిందనమాట, ఆగిపోయిందనమాట. ఎప్పటికైతే షర్మిలాని కలిశాడో, షర్మిలా ఠాగూర్ని కలిశాడో అప్పటికే he lost his eyesight అనమాట. అసలు ఆ కన్ను పేరుకి కనిపిస్తుంది తప్ప అది చూపుకి పనికిరాదనమాట. ఏదో కన్నులాగా ఒకటి తయారు చేసి పెట్టారు కానీ అది కన్ను కన్ను కాదనమాట పాపం. అయితే అయినా కానీ అట్లా in spite of surgery in ఆయనకి సైట్ లా లా లాస్ అయినప్పటికీ కూడా ఏంటంటే ఆయన టెస్ట్ మ్యాచ్ల్లో ఆడటం అనేది గొప్ప విషయం, చాలా గొప్ప విషయం. నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఈ ఈ పటౌడీ, మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ. అయితే ఎప్పుడైతే ఈ సిమి గరేవాల్ ఫ్లర్ట్ చేస్తూ ఉండే టైంలో షర్మిలా ఠాగూర్ కలిసింది. షర్మిలా ఠాగూర్ చాలా మంచి పెద్ద యాక్ట్రెస్ అప్పటికే, కాశ్మీర్కి గల్లీ ఇంకోటి ఇంకోటి ఆ టైంలో నేను అనుకుంటా యాన్ ఈవినింగ్ ఇన్ ప్యారిస్ అనే సినిమాలో యాక్ట్ చేసింది. ప్యారిస్లో ఆవిడ స్విమ్మింగ్ డ్రెస్ వేసుకుని అట్లా ఫోటోలు చాలా వైరల్ అయిపోయినాయి ఆ రోజుల్లో. అయితే ఆవిడ చాలా పెద్ద యాక్ట్రెస్గా ఒక ఒక అందరికీ తెలియబడింది ఆ రోజుల్లోనే. ఎప్పుడైతే ఈ షర్మిలా ఠాగూర్ అతన్ని కలిసిందో వాళ్ళిద్దరికీ కూడాను ఏదో క్యూపిడ్ స్టక్ అయినట్టుగాను మన్మధుడు మన్మధ బాణం వేసినట్టుగా వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అయితే పెళ్లి అరవై ఎనిమిదిలో పెళ్లి చేసుకున్నారు షర్మిలా ఠాగూర్ పట్టు పటౌడీ. కానీ పటౌడీ అంత జెంటిల్ మ్యాన్ అంటే నిజంగా అది గొప్ప విషయం. ఆయన టైమ్స్ ఆఫ్ ఇండియాలో రాస్తారు ఆ రోజుల్లో రాసింది ఏంటంటే, ఎప్పుడైతే షర్మిలా ఠాగూర్ని కలిశాడో, ఎప్పుడైతే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నారో, in spite of their religion, వాళ్ళ వేరే వేరే అన్య మతస్థు మతస్థులు ఇద్దరు కూడా, పటౌడీ ముస్లిం ముస్లిం మతానికి సంబంధించిన ఆయన, ఈవిడ హిందూ అయినా కానీ అవన్నీ ఛేదించుకుని వచ్చి మొత్తానికి పెళ్లి చేసుకున్నారు వాళ్ళు. అయితే పెళ్లి చేసుకున్నారు. అప్పుడు పటౌడీ ఏం చేశాడంటే తన ఫ్లాట్కి ఆవిడ ఉండే సమి సిమి గరేవాల్ ఫ్లాట్కి వెళ్ళిపోయి, I'm sorry Simi, ఏమనుకోవద్దు, మనం ఫ్రెండ్స్గానే విడిపోదాము, ఎందుకంటే నేను I'm in love with Sharmila Tagore, I want to marry her అని చెప్పగానే ఆవిడ ఇంకా ఊరికే మాట్లాడుకున్న. బహుశా ఆవిడ కూడాను, ఎందుకంటే పటౌడీ యాక్చువల్గా నేను చెప్పే జోడియాక్ సైన్ల ప్రకారం మాట్లాడుకుంటే అతను క్యాప్రికార్ను, జనవరి ఐదు, ఇప్పటికి ఆయన బతికున్నట్టయితే ఎనభై నాలుగు సంవత్సరాలు ఉండేదన్నమాట. అయితే బహుశా ఆయన కంటే పెద్దదేమో సిరి సినీ గరేవాల్ ఎప్పుడు తన తన బర్త్ ఇయర్ని ఎప్పుడూ రివీల్ చేయలేదు, ఇంటర్నెట్లో కూడా లేదు. కాబట్టి ఏంటంటే బహుశాను ఏదోలే నాకంటే పెద్ద గొప్పవాడు, నవాబ్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు, బాగా క్రేజ్ ఉన్న మనిషి అని కొన్నాళ్ళు ఊరికే సరదాగా స్నేహం చేసిందేమో సరే అని ఆవిడేం పట్టించుకోలే ఆయన ప్రేమ గురించి చెప్పినప్పుడు. అట్లా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకోవటానికి ముందు షర్మిలా ఠాగూర్కి ఆయేషా బేగం అని కూడా పేరు పెట్టు అని ఆవిడ అంటే మతం మార్చుకుందనమాట. ఆ ఆయేషా కూడా ఎందుకు పేరు పెట్టుకున్నారు అంటే పేరు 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 పెట్టడం జరిగిందంటే పటౌడీయే ఆవిడకి అది సజెస్ట్ చేశాట. ఆయేషా అంటే ఏంటంటే మహారాణి గాయత్రీదేవి, జైపూర్ మహారాణి గాయత్రీదేవి ఉంది కదా, అది మనం ఎప్పుడైనా మళ్ళీ చర్చించుకుందాము వివరంగా, డెఫినెట్గా నేను మీకు చెప్తాను. ఆవిడ పేరు ఆయేషా అనమాట. అసలు యాక్చువల్గా ఆవిడని ఆయేషా అని పిలుస్తారన్నమాట. ఆవిడ బర్త్ నేమ్ కూడా ఆయేషానే. అయితే ఆవిడంటే చాలా ఇష్టం పటౌడీకి. కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ ఈ ఈ ఈ ఆ కారణం మూలంగా తను పెళ్లి చేసుకోబోయే అమ్మాయికి ఆ ముస్లిం పేరు, ముస్లిం మతం మార్చుకుని ముస్లిం మతంలోకి మార్చి ఆ పేరు పెట్టాడనమాట ఆయేషా బేగం. ఇప్పుడు అందరికీ తెలిసినట్టుగా Sharmila Tagore is not Sharmila Tagore, her name is Ayesha Begum. ఆవిడ పాస్పోర్ట్లలో కావచ్చు, ఆవిడ ఆవిడ అఫీషియల్ నేము ఆయేషా బేగం, కానీ స్క్రీన్ నేము అట్లాగే ఉంచేసుకుంది షర్మిలా ఠాగూర్గా. ఇదండి వాళ్ళ లవ్ స్టోరీ. కాబట్టి ఏంటంటే ఆ రోజుల్లో బహుశా ఇదే ఫస్ట్ టైం ఏమో ఇండియన్ హిస్టరీలో అనిపిస్తుంది నాకు, ఒక ఒక సక్సెస్ఫుల్ క్రికెట్ ప్లేయరు ఒక సక్సెస్ఫుల్ యాక్ట్రెస్ పెళ్లి చేసుకోవటం అనేది. వీళ్ళే దీనికి దీనికి నాంది పలికారేమో, ఇది ఈ ఈ దోవని వీళ్ళే పెట్టారేమో అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ మన్సూర్ అలీ ఖాన్ని చూసి చాలామంది, విరాట్ కోహ్లీ ఉన్నాడు ఇప్పుడు, తర్వాత హర్భజన్ సింగ్ గీతా బర్స్ బస్రా అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, యువరాజ్ సింగ్ హజ్రిల్ కీచ్ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, జహీర్ ఖాను సాగరికా ఘట్కే అనే ఆవిడ పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళందరూ యాక్టర్లే అమ్మాయిలందరూ. మహమ్మద్ అజా అజారుద్దీన్ సంగీత బిజ్లాని పెళ్లి చేసుకున్నాడు, తర్వాత డివోర్స్ అయిపోయింది వాళ్ళిద్దరికీను, వాళ్ళిద్దరు విడిపోయారు. మా తర్వాత ముత్తయ్య మురళీధరను, మదిమలర్ రామ్మూర్తి, వీళ్ళ మదరు ఈవిడ డాక్టర్ అనమాట, మలర్ హాస్పిటల్స్ అని ఆ హాస్పిటల్కి చెందిన ఈ ఈ మదిమలర్ అనమాట. ఈ అమ్మాయి ఒక ట్విన్ సిస్టర్, ఇద్దరు ట్విన్స్ ఇద్దరు. అయితే ఆ ట్విన్స్లో ఈ అమ్మాయి ఒకటి మది మలర్ అనే ఆవిడ. వీళ్ళ గురించి కూడా నేను ఎప్పుడైనా మాట్లాడతాను. వాళ్ళ మదర్ చాలా పెద్ద డాక్టరు, నాకు చాలా ఇష్టం ఆవిడ అంటే, మా ఇద్దరికి మంచి ర్యాపో ఉన్నది. ఆవిడ గురించి ఎప్పుడన్నా విడిగా మాట్లాడుకుందాం. అయితే తర్వాత జస్ప్రీత్ జస్ జస్ప్రీత్ బమ్రా, సంజన గణేశన్ వీళ్ళిద్దరు కూడా పెళ్లి చేసుకున్నారు. సో అందుకని ఏంటంటే ఎట్లా అయితే వైజయంతిమాల ఒక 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 ట్రాక్ తయారు చేసిందో, ఒక ఒక దోవ తయారు చేసిందో, పెళ్ళైన మగాళ్ళని పెళ్లి చేసుకోవాలి ఆడవాళ్ళు యాక్టర్లు అని, అట్లాగే ఆవిడని ఫాలో అయింది హేమమాలిని, హేమమాలిని ఫాలో అయింది శ్రీదేవి. అట్లాగూ ఈవిడ మాత్రము, ఈ షర్మిలా ఠాగూర్ మాత్రము, షర్మిలా ఠాగూర్ వీళ్ళు మాత్రము ఒక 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 చరిత్ర సృష్టించారన్నమాట. ఒక ఒక నటి ఒక క్రికెట్ ప్లేయరు పెళ్లి చేసుకోవాలని. ఇదండి సంగతి. కానీ ఏంటంటే సోదిలో లేకుండా పోయింది సిమి గరేవాల్ అనేది. ఎందుకంటే ఆవిడకి ఏమో పెద్ద ఆవిడ she was not very much interested, not very much serious about Pataudi ఏమో అనుకో. తర్వాత సబ్సీక్వెంట్గా రతన్ టాటాతో కూడా ఆవిడ ఎఫైర్ జరిగింది. అది మళ్ళీ ఇంకోసారి ఎప్పుడైనా చర్చించుకుందాము. కాబట్టి ఏంటంటే సీరియస్గా కనిపించింది పాపం షర్మిలా ఠాగూర్ బాగా మంచిగా ఇష్ట ఇష్టపడింది. పైగా షర్మిలా ఠాగూర్ని పటౌడీ బాగా ఇష్టపడ్డాడు, అందుకని ఆ పెళ్లి జరిగింది. ఏదైనా పెళ్లి జరగాలంటే మగవాడు ఇష్టపడితేనే జరుగుతుంది, లేకపోతే జరగదండి. కాబట్టి ఇదండి సంగతి. ఈ పటౌడీ షర్మిల వాళ్ళ లవ్ ఎఫైర్ కావచ్చు, లవ్ ఎఫైర్తో ఆగిపోకుండా పెళ్లి జరిగింది. పెళ్లితో పాటు పెళ్లి జరి జరగడంతో పాటు ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక ఆడ ఒక పిల్లాడు. ఆ ఆడప ఆ మగ పిల్లాడే ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్. ఇప్పుడు మనకి మొత్తం టాక్ ఆఫ్ the nation ఎవరు ఎవరైతే ఉన్నాడో సైఫ్ అలీ ఖాన్, ఆ సైఫ్ అలీ ఖాన్ అనమాట. వాళ్ళ ఫాదర్ గురించి వాళ్ళ మదర్ గురించి ఇవాళ మాట్లాడుకుందాం. ఎప్పుడైనా సరదాగా ఈ లవ్ స్టోరీస్ మొత్తం ఇక్కడ చక్కటివి ఇవన్నీ కూడాను ఈ ఫెయిరీ టేల్స్ మనం ఎప్పుడన్నా సరదాగా చర్చి మాట్లాడుకుందాం. నేను వీలుంటే కనుక ఇట్లాంటివన్నీ కూడా ఒక ఒక గ్రూప్గా చేసి ప్లేలిస్ట్ తయారు చేస్తానండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.